సికింద్రాబాద్ విజయవాడ రైల్వే జోన్లలో పలు రకాల పోస్టులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఈ పోస్టుల యొక్క వివరాలు, దానికి సంబంధించిన వయస్సు, అర్హత వాటి గురించి మనం తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని మాత్రం నొక్కడం మర్చిపోకండి. అయితే మ్యాటర్లోకి పోయే ముందు సికింద్రాబాద్ విజయవాడ రైల్వేలో నాలుగు వందల డెబ్భై ఎనిమిది గవర్నమెంట్ జాబ్స్ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. అందులో station master, clerk, ticket supervisor, typist వంటి పలు రకాల పోస్టులు అయితే విడుదల చేశారు. దీనికి వయసు వచ్చేసి పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల వయసు మధ్య కలిగి ఉండాలి. ఏదైనా డిగ్రీ అర్హత అయితే కలిగి ఉన్నట్లయితే దరఖాస్తు చేసుకోవచ్చు. మరియు కలెక్టర్ నుండి ఏదైనా డిగ్రీ అర్హత కలిగిన వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి వయో సడలింపు ఎస్ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులకు మూడు సంవత్సరాలు వయో సడలింపు అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఈ దరఖాస్తు చేసుకోవడానికి ఫీజు ఏ విధంగా ఉండబోతుంది అనేది ఇప్పుడు మీకు చెప్పబోతున్నా. You are, OBC, EWS అభ్యర్థులు ఐదు వందల రూపాయల ఫీజు చెల్లించాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు, పీడబ్ల్యూడి అభ్యర్థులు రెండు వందల యాభై రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అయితే దరఖాస్తుకు ముఖ్యమైన తేదీలు ఏ విధంగా ఉండబోతాయి అనేది ఇప్పుడు మీకు చెప్పబోతున్నా. దరఖాస్తు ప్రారంభం తేదీ వచ్చేసి పద్నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. దరఖాస్తు ఆఖరి తేదీ వచ్చేసి పదమూడు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు. దరఖాస్తులో ఏదైనా తప్పులు సవరణ చేసే తేదీ పదిహేను అక్టోబర్ నుండి ఇరవై ఐదు అక్టోబర్ వరకు ఉంటుంది. ఈ మధ్యలో మీరు అప్లై చేసిన దరఖాస్తుల్లో ఏవైనా తప్పులు అవి ఉంటే సవరణ అయితే చేసుకోవచ్చు. ఈ పోస్టుల వివరాలన్నీ మీకు ముందుగా చెప్పాను కదా. ఇది rail station master, ticket manager, clerk మొత్తం కలిపి నాలుగు వందల డెబ్బై ఎనిమిది పోస్టులకైతే ఈ నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. ఇందులో ఎంపిక విధానం ఏ విధంగా ఉండబోతుంది అనేది మీకు ఇప్పుడు తెలియజేయబోతున్నా. ఇందులో ఎంపిక విధానం వచ్చేసి రెండు స్టేజీలలో రాత పరీక్ష అయితే ఉంటుంది. ఒకటి skill test, document verification, medical test ఆధారంగా అయితే ఎంపిక చేస్తారు. ఇందులో ఈ ఎగ్జామ్ ఎగ్జామ్కి వచ్చేసరికి అప్టిట్యూడ్, రీజనింగ్, జనరల్ నాలెడ్జ్ నుండి ప్రశ్నలు అయితే కన్ఫామ్గా వస్తాయి.
ఇందులో కటింగ్ మార్కులు అయితే ఉంటాయి, అంటే నెగిటివ్ మార్క్స్ ఉంటాయి కంపల్సరీగా. అది ఏ విధంగా ఉండబోతుంది అంటే వన్ బై త్రీ అంటే ఒకటి బై మూడవ వంతు నెగిటివ్ మార్కులు అయితే ఉండబోతున్నవి. తెలుగులోనే రాత పరీక్ష కూడా ఉంటుంది. ఇతర భాషల వారికి హిందీ, ఇంగ్లీష్ వాళ్ళ ప్రాంతీయ భాషల్లో పరీక్ష నిర్వహించడం అయితే జరుగుతుంది. ఇందులో జీతాలు ఎలాగుంటాయనేది మీకు వివరించబోతున్నా. నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీ ఉద్యోగాలు ఎంపికైన అభ్యర్థులకు నెలకు నలభై వేలు జీతాలైతే చెల్లిస్తారు. ఇతర టీఏ, డిఏ, హెచ్ఆర్ఏ, సెలవులు ఇలా చాలా సౌకర్యాలు అయితే కల్పిస్తారు. ఈ నోటిఫికేషన్ ఎలా అప్లై చేయాలి అనే విధానం అయితే ఓన్లీ ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. మీకు ఈ అప్లై చేయాలని అనుకుంటే ఈ వెబ్సైట్ అనేది మీకు Secunderabad Vijayawada railway zone jobs అని మీరు వెబ్సైట్ చెప్తే ఆన్లైన్లో అప్లై చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో మర్చిపోవద్దు. ఈ ఉద్యోగాల గురించి పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. Thank you friends.